ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఆదివారం సాయంకాలము మనమంతా కూడి దేవుని ప్రేమలో విశ్రాంతి తీసుకోవటానికి ముందు కొన్ని క్షణాలు మనము ఆయన స్తుతిద్దామండి. దేవుడు చెప్తున్నాడు, ఆయన చెవులు ఎప్పుడు మన ప్రార్థనలు వింటాడని చెప్తున్నాడు. కాబట్టి ఆ ప్రార్థనలు కూడా నీవు కన్నీటితో ఉన్నను, అది నిశ్శబ్దంగా గుసగుసలాడినను, ఆనందంతో కేరింతలేసినను, ఎటువంటి దైనను కూడా దేవాతి దేవుడు వింటాడు. కాబట్టి మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఈ రోజుకి ఏర్పాటు చేయబడిన వాక్య భాగము కీర్తనల గ్రంథము 34వ అధ్యాయం 15వ వచనం ఈ విధంగా సెలవిస్తుంది. యెహోవా దృష్టి నీతిమంతుల మీదున్నది, ఆయన చెవులు వారి మొరకు ఒగ్గి ఉన్నవి. ప్రియులారా, కీర్తనకారుడు ఏమని చెప్తున్నాడు అంటే, దేవుడు తన పిల్లలను అన్ని సమయాల్లో చూస్తాడు మరియు వింటాడు అనేది జగమెరిగిన సత్యము అంటారు. కాబట్టి అలాగా కాబట్టి మీరు ఆయన చేత ఎప్పుడూ కనిపించదు, వినిపించదు. కానీ ప్రతి ప్రార్థన, ప్రతి నిట్టూర్పు, మీ హృదయాల్లో నుంచి ప్రతి ఆలోచన ఆయన శ్రద్ధ గల చెవులకు చేరుకుంటుంది. మనం ఈ రాత్రి పడుకుండేటప్పుడు ప్రభువు కళ్ళు మీపై ఉన్నాయని గుర్తించుకొని తీర్పులో కాదు, జాగ్రత్తలో ఆయన శ్రద్ధ గల చూపు, ఓదార్పు, భద్రతనిస్తుందని మనము గమనించుకోవాలని తెలుస్తున్నాను. దేవుడికి మన గురించి లోతుగా తెలుసు. దేవుడు చెప్తున్నాడు కదా, నీ తల్లి గర్భమునందు నిన్ను రూపింపక ముందే నేను నిన్ను ఎరిగి ఉన్నానన్నాడు. కాబట్టి మన గురించి సమస్తం ఎరిగిన దేవునికి మనం ఎప్పుడు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మన అవసరములు ఏమున్నాయో ఆయన అడిగి తీర్చుకునే బిడ్డలుగా మనం ఉందాము. దేవుడు మనకు పరలోక తండ్రి మనల్ని చూస్తాడు, వింటాడు, మనల్ని అపరిమితంగా ప్రేమిస్తాడు. కాబట్టి మనకు దేవాతి దేవుణ్ణి స్తుతిస్తూ మనము ఈ రోజును ముగించుకుందామండి. ఈ రాత్రికాల సమయంలో ప్రార్థనకు కూడుకుందాం, ప్రార్థించుకుందాం. మమ్మల్ని అతిమిక్కిలిగా ప్రేమించిన మా పరలోక రక్షక దేవా, నీకే వేల కొలది స్తుతులు స్తోత్రం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో నీ కళ్ళు మాపై ఉన్నాయని, నీ చెవులు మా ప్రతి ప్రార్థనకు తెరిచి ఉన్నాయని తెలుసుకొని మేము ప్రశాంతంగా నిన్ను ప్రార్థిస్తుంటుండగా తండ్రి, నీ సాన్నిహిత్యాన్ని మేము అనుభవించటానికి సమయాన్ని ఇచ్చినందుకు వందనాలు తండ్రి. ఈ వారంలో నన్ను మోసుకెళ్ళినందుకు లేదా ప్రతి సవాళ్ళ ద్వారా మమ్మల్ని నడిపించినందుకు వందనాలు దేవా. ఈ రాత్రి నిద్రపోతున్నప్పుడు నీ శాంతితో మమ్మల్ని నింపండి. మా ఇంటిని, నీ ప్రియమైన వారిని మరియు నిన్ను విశ్వసించే వారందరినీ కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగే ప్రభువా, ఈ ఉదయకాలం నుంచి తండ్రి మా ప్రియులు మరి వారి వారి సంఘాలకు వెళ్ళి ప్రార్థనలో పాల్గొంటుండగా నాయన వారికి కావాల్సిన ఈవులను దయచేయమని వేడుకొంచున్నాం. మరి ముఖ్యంగా తండ్రి, ఈరోజు కేవలం మరి వ్యసనాల కోసం అలవాటు పడ్డ బిడ్డలు మారు మనసు పొందాలని మేము గట్టిగా ప్రార్థిస్తుండగా తండ్రి మీరే సహాయం చేయండి. తాగుడు మరియు ఆన్లైన్ జూదాలకు అలవాటు పడిన బిడ్డలు అనేక ఊబుల్లో ఉంటుండగా నాయన ఆ కుటుంబాలు చిన్న భిన్నమయ్యి మరి కుటుంబాలను ఎత్తుపట్టుట కోసము కుటుంబంలో బిడ్డలు మరి పనులు చేసుకుంటుండగా తండ్రి మీరే వారికి జ్ఞానం దయచేయండి తండ్రి. అందులో ఏమీ లేదు, కేవలం డబ్బు నష్టపోతామని తెలుసుకొని బిడ్డలు వారు మరి మిమ్మల్ని నమ్ముకొని మరి నీ ప్రార్థనలో ముందుకు సాగే సహాయం దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. ముఖ్యంగా చదువుకున్న బిడ్డలు ఇలాంటి వ్యసనాలకు అలవాటు పడితే ప్రభువా మరి కుటుంబాలు చిన్నాభిన్నంగా ఉంటున్నాయి కాబట్టి తండ్రి మీరే వాటి వారికి జ్ఞానం దయచేయమని వేడుకొంచున్నాం. సహాయం దయచేయండి. మా ప్రార్థన విని ఎవరైనా ఒక్కరైనా మారు మనసు పొందిన యెడల మేము ఎంతో ధన్యులమని మేము నమ్ముచున్నాం తండ్రి. సహాయం దయచేయండి, సహాయం దయచేయండి. ఈ రాత్రికాల సమయంలో మరి ఉద్యోగస్తులైతే మీ పిల్లలైతే మీ అందరూ మరి చర్చీలకు వెళ్ళి వచ్చి ప్రశాంతంగా మరి విశ్రాంతి తీసుకుంటుండగా తండ్రి వారికి కావాల్సిన రేపటి నుంచి వారి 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 పనులలో వారు ముందుకు సాగుటకు కావాల్సిన ధైర్యాన్ని, నెమ్మదిని, సహాయం దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. బలాన్ని కూడా ఇవ్వండి తండ్రి. అలాగే తండ్రి హాస్పిటల్లో ఉన్న బిడ్డలైతేమి, పెద్దవారైతేమి తండ్రి, అనారోగ్యంగా ఉన్నవారు దేవా మమ్మల్ని కాచి కాపాడి రక్షించమని అడుగుచుంటుండగా తండ్రి అటు వారికి మీరు సహాయం దయచేయండి తండ్రి. ఈ రాత్రికాల దీవెనలతో మమ్మల్ని నింపి తండ్రి ఈ రాత్రికాలంలో మా పడకల్లో పడి నిద్రిస్తున్నట్టుగా ఎటువంటి సాతాను శోధనలు లేకుండా మమ్మల్ని సుఖంగా క్షేమంగా నిద్రపోయి తండ్రి ఉదయాన్నే లేచి నిన్ను స్తుతించుకునే భాగ్యం కలుగు చేస్తుందని తిరిగి రానున్న యేసుక్రీస్తు నామమున వినయంగా ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ప్రియులారా, మరొకసారి గుర్తుంచుకోండి, దేవుడు నిన్ను నన్ను చూస్తాడు, వింటాడు, నిన్ను ప్రేమిస్తాడు. కాబట్టి ఆయన సన్నిధానంలోకి ముందుకు సాగుదాం. ఈ ప్రార్థన, ఈ వాక్యాలు మీ హృదయాన్ని ఆశీర్వదిస్తే మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం ద్వారాను, మీ స్నేహితులకు షేర్ చేయటం ద్వారాను, లైక్ చేయటం వలన మమ్మల్ని ఎంకరేజ్ చేయమని దేవుని నామంలో మిమ్మల్ని అడుగుచున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.